హలో అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు మీకు ఈ టైప్ టాటా ప్లే రిమోట్ ఉన్నట్టయితే మీ దగ్గర ఏ టీవీ ఉన్నా సరే ఆ టీవీకి ఈ రిమోట్ కనెక్ట్ చేసి అలాగే ఇక్కడ పవర్ ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు. మనం అక్కడ ఏవీ పోర్ట్ కానీ లేదా హెచ్డిఎంఐ పోర్ట్ కానీ మార్చుకోవచ్చు. అది ఎలాగనేది ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీరు వీడియో అయితే పూర్తిగా చూడండి. అయితే దీనికి సంబంధించిన గత వీడియోలో నేను లాస్ట్ టూ రెండు వీడియోస్లో కూడా నేను చెప్పాను, కానీ అవి వేరే మెథడ్స్ కాబట్టి పర్టికులర్గా మనకి ఈ టైప్ రిమోట్స్ ఉంటే చూస్తున్నట్టయితే ఈ రిమోట్ ఉంటాయండి. ఈ టైప్ రిమోట్ ఉంటే ఈ షేప్ మీకు తెలుస్తుంటుంది. ఇది టాటా స్కైలో ఉంటుంది. టాటా ప్లే ఇప్పుడు చూస్తున్నట్టయితే టాటా ప్లేలో కూడా మనకి ఈ టైప్ రిమోట్ ఉంటే మనం ఎలా కనెక్ట్ చేయాలని గురించి నేను చెప్తాను. వీడియో మీరు వీడియో పూర్తిగా చూస్తేనే అర్థమవుతుందండి. ఓకేనండి. ఇక్కడ పైన మీకు ఈ టీవీ బటన్, అలాగే ఇక్కడ మనం సెటప్ బాక్స్ ఆన్ ఆఫ్ చేస్తున్న బటన్, రెడ్ బటన్ ఏదైతే ఉందో దీన్ని ఖచ్చితంగా మీరు రెండు కూడా ఆన్ చేసి పట్టుకోవాలండి. బాగా గుర్తుపెట్టుకోండి, ఈ రెండు కూడా ఇలా ఆన్ చేసి పట్టుకోవాలి. ఈ లైట్ బ్లింక్ అయిన తర్వాత ఈ లైట్ ఆన్ అయితే అవుతుంది, మీకు ఇక్కడ కనిపిస్తుంది కదండి. ఈ లైట్ ఆన్ అవుతుంది, డైరెక్ట్ మీకు ఆన్ అయ్యి ఉంటుంది లైటు. తర్వాత ఇక్కడ మీకు చూపిస్తాను. ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే ఇక్కడ ఎల్జీ టీవీ మీ దగ్గర ఉన్నట్టయితే ఇక్కడ రిమోట్లో మీరు టీవీకి కనెక్ట్ చేసిన తర్వాత ఇక్కడ రిమోట్లో మనకి ఈ బటన్స్లో ఆ యొక్క ఎల్ఏబిసిడి నుంచి కనిపిస్తాయి మనకి. ఇక్కడ కే జేకేఎల్ అని మూడు అక్షరాలతో ఇక్కడ ఐదు నంబర్ల దగ్గర ఉంటుంది. ఇది లాంగ్ మీరు లాంగ్ ప్రెస్ చేసిన తర్వాత ఇది కూడా కూడా ఇవ్వాలండి. ఇక్కడ చూడండి, ఈ రెండు ఆన్ చేసి పట్టుకుంది. ఇది వచ్చిన తర్వాత లైట్ ఆన్ అయిన తర్వాత ఇక్కడ ఎల్ ఏదైతే ఉందో దీన్ని ఇలా పేర్ చేసి పట్టుకోవాలి. టీవీకి కనెక్ట్ చేసి అప్పుడు టీవీకి పేర్ అనేది అవుతుంది, టీవీ ఆఫ్ అయిపోతుంది. ఇదంతా కూడా మీరు టీవీ ఆన్లో పెట్టి మాత్రమే చేయాలి. తర్వాత మీరు ఇక్కడ చూస్తున్నట్టయితే సామ్సంగ్ అయితే ఎస్ చేయాలి, ఎస్ బటన్ అనేది క్లిక్ చేయాలండి. అక్కడ ఎస్ బటన్ ఎక్కడ ఉందో చూసుకుని ఇక్కడ మీరు చూసుకుని ఇక్కడ పీ ఇక్కడ ఏదైతే కనిపిస్తుందో ఇక్కడ ఎస్ బటన్ క్లిక్ చేయాలి. అలాగే ఇక్కడ మీరు సోనీకి అయితే ఎస్ క్లిక్ చేయాలి, టీసీఎల్కి అయితే టీ క్లిక్ చేయాలి, I Falcon వచ్చి మనకి టీ క్లిక్, అది కూడా టీసీఎల్ సబ్ బ్రాండే కాబట్టి దీనికి కూడా టీ క్లిక్ టీ క్లిక్ చేయాలండి. అలాగే పానాసోనిక్ పి, అలాగే హైసెన్స్కి హెచ్, అలాగే అకాయ్కి ఏ, టోషిబాకి టీ, అలాగే షామీ టీ ఉన్నట్టయితే ఎం క్లిక్ చేయాలండి. ఇప్పుడు మీకు టీవీలో నేను టీవీ దగ్గర కనెక్ట్ చేసి ఎలాగే పేరు చేస్తానో మీకు అని దాని గురించి ఇంకా ఇంకా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నాకు టీవీ కూడా కనెక్ట్ చేస్తాను. ప్రస్తుతానికైతే మీకు ఇక్కడ చూపిస్తున్నానండి. బాగా గుర్తుపెట్టుకోండి, ఈ రెండు కూడా లాంగ్ ప్రెస్ చేసి పట్టుకొని నొక్కి పట్టుకొని ఇలా కూర్చున్నప్పుడు ఇలా రెండు బటన్స్ క్లిక్ చేసిన తర్వాత మనకి ఆన్ అవుతుంది. ఇలాగ తర్వాత మీ టీవీ మోడల్ బట్టి ఇక్కడ ఏబిసిడి నుంచి మనకి నెంబర్స్ అయితే ఉంటాయి. అప్పుడు ఇది ఆన్లో ఉండగానే, టీవీ ఆన్లో ఉండగానే మీరు క్లిక్ చేయాలండి. ఒకసారి మనం టీవీ దగ్గరికి వెళ్ళి మీకు చూపిస్తాను. ఇక్కడ మీకు చూపిస్తున్నట్టు నేను కొన్ని మోడల్స్ అంటే కొన్ని కంపెనీ మాత్రమే చెప్పానండి. అంటే ఎల్జీ, సోనీ, సామ్సంగ్ మాత్రమే చెప్పాను. ఇక్కడ మీకు లిస్టులోని మీ దగ్గర వేరే దీంట్లో లిస్టులో లేని ఏమన్నా ఉంటే ట్రై చేయండి. ఒకవేళ కనెక్ట్ అవుతే, పేరింగ్ అవుతే మీకు ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు. అలాగే హెచ్డిఎంఐ ఏవి కూడా మార్చుకోవచ్చు. మీ దగ్గర నేను చెప్పిన ఇక్కడ కంపెనీస్ కాకుండా వేరే కంపెనీ ఉంటే ట్రై చేయండి. ఓకేనండి.
ఇప్పుడు టీవీకి అయితే మీకు చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే ఇందాక మీకు అక్కడ చూపించినట్టే ఈ రెండు కూడా ఇలా ఆన్ చేసి క్లిక్ చేసి లాంగ్ ప్రెస్ చేసి నొక్కి పట్టుకోవాలి. ఇది వచ్చి టీసీఎల్ సబ్ బ్రాండ్ అండి, హై ఫాల్కన్ టీవీ. ఇది ఆన్లో ఉంది లైట్ మనకి. ఇక్కడ మనం జేకే ఎల్ అలాగే ఇక్కడ చూస్తున్నట్టయితే మనకి ఇక్కడ పీక్యూఆర్ఎస్ అలాగే టీ ఇక్కడ ఉంది కాబట్టి ఈ టీ ఇక్కడ కనిపిస్తుంది చూడండి. టీ ఏదైతే ఉంది కాబట్టి ఈ టీ మనం కరెక్ట్గా లాంగ్ ప్రెస్ చేసి పట్టుకోవాలి. అది కూడా నొక్కి పట్టుకోవాలి బటన్. అది ఆగిపోయింది చూసారా. ఇక్కడ మనకి పేర్ అవుతుందన్నమాట. ఇక్కడ బ్లింక్ అయ్యి ఆగిపోయింది అంటే ఇంక పేరు అయినట్టు మనకి ఈ మెథడ్ అనమాట, అంటే సూచన అనమాట అండి. అయితే ఇక్కడ ఈ రిమోట్ అనేది ఇంకా దీనికి ఆన్ అయిపోయింది, ఇది కనెక్ట్ అయిపోయింది, పేర్ అయిపోయింది. నెక్స్ట్ మనం ఆన్ చేయాలంటే ఒకవేళ టీవీ రిమోట్ అది ఇంకా మీ దగ్గర లేదు, టీవీ రిమోట్ పోయింది అనుకుంటే ఈ టైప్ రిమోట్ అండి, బాగా గుర్తుపెట్టుకోండి. ఇందాక మనం చూపించినట్టే ఇక్కడ టీవీ అని ఆప్షన్ కనిపిస్తుంది కదా మనకండి. ఇక్కడ టీవీ ఇలా క్లిక్ చేస్తే ఆన్ అవుతుందండి.
ఆన్ అయింది కదండి. మళ్ళీ ఇదే రిమోట్తో టీవీ ఆఫ్ కూడా చేయొచ్చు, ఆఫ్ చేయొచ్చు, అంతే అండి, సింపుల్ అండి. ఓకేనండి, వీడియో చూసినందుకు ధన్యవాదాలండి. And thank you and thank you for watching. And Jai Hind.